తెలుగు భాషాభిమానులకు, సాహితీ ప్రియులకు, మిత్రులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన శ్రీకాళహస్తీశ్వర శతక పద్యాలను, వాటి భావాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని పద్యాలను, భావాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే, రాజై దుష్కృతి చెందె చందురుడు రారాజై కుబేరుండు దృగ్రాజీవమున్గాంచె దుఃఖము కురుష్మాపాలు దామాటకై యాజిన్గూలె సమస్త బంధువులతో ఆ రాజశబ్దంబు చీ చీ జన్మాంతరమందు నల్లజుమీ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, చంద్రుడు తాను రాజై గురుపత్నిని అపహరించి పాపములను మూటగొట్టుకును. కుబేరుడు పిశాచముల వంటి యక్షులకు రాజై దుఃఖమునొందెను. దుర్యోధనుడు కూడా పాండవులను సమూలముగా నాశనము చేసి రారాజు కావాలనన్న కాంక్షతో యుద్ధమునకు దిగి సమస్త బంధుమిత్రులతోనూ నాశనమయ్యను. ఈ రాజశబ్దములో ఇంత దోషమున్నది కావున మరొక జన్మములో కూడా రాజు కావాలనన్ను కోరను, మీ దయారస వీక్షణమున్నచో చాలును అంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తర్వాత పద్యం, రాజర్ధాతురుడైనచో నెచట ధర్మం బుండున్ ఏ రీతి నానాజాతి క్రియలేర్పడున్ సుఖము మాన్యశ్రేణికెట్లబ్బున్ రూపాజీవాళికినేది దిక్కు ధృతిని భక్తుల్ భవత్పాద నిరేజంబుల్ భజింతురే తరగునన్ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వర, పరిపాలకుడైన రాజు ధనమునందు ఆశ కలిగి పరిపాలనము సరిగా చేయనిచో రాజ్యంలో ధర్మం ఎక్కడ నుండును? వర్ణాశ్రమ ధర్మములు ఎట్లు సక్రమంగా నడుచును? సజ్జనులైన వారికి సుఖమెట్లు కలుగును? వేశ్యలు మొదలైన వివిధ వృత్తుల వారికి జీవనమెట్లు నడుచును? నీ భక్తులు స్వేచ్ఛగా నిన్నెట్లు సేవింపగలుగుదురు అంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తరువాతి పద్యం, తరగల్ పిపల పత్రముల్ మెరుగుటద్దంబుల్ మరుద్దీపముల్ కర్ణాంతములెండమావుల తతుల్ ఖద్యోతకిట ప్రభల్ సురవీధీలిఖితాక్షరంబులసువుల్ జ్యోత్స్నాపయ పిండముల్ సిరులందేల మదాంధులౌ దుర్జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వర, సంపదలు నీటి కెరటాల వలె, రావి ఆకుల వలె, మెరుపుటద్దాల వలె, గాలిలోని దీపాల వలె, ఏనుగు చెవుల వలె, ఎండమావుల వలె, మిణుగు పురుగుల మెరుపుల వలె, ఆకాశములోని అక్షరాల వలె, జీవులలోని ప్రాణము వలె, వెన్నెల ముద్దల వలె చాలా చంచలములు, అశాశ్వతములను కదా. మనుషులు అటువంటి సంపదలతో మదించి చెరింతురేమి అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తరువాతి పద్యం, నిన్ను నమ్మిన రీతి నమ్మనురులన్ నీకన్న నాకెన్న లేరన్నల్ తమ్ములు తల్లిదండ్రులు గురుండాపత్సహాయుండు నాయన్నా ఎన్నడు నన్ను సంసృసి విషాదాంబోధి దాటించి యచ్చిన్నానంద సుఖాబ్దిదేల్చదొకదే శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వరా, నేను నిన్ను నమ్మినట్లు ఇతరులు ఎవ్వరినీ నమ్మను. నాకు నీకంటే అన్నలు కానీ, తమ్ములు కానీ, తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, కష్టాలలో ఆదుకున్న ఆప్తులు కానీ ఇంకెవరునూ లేరు. నన్ను ఈ సంసార విషసముద్రమును దాటించి చిదానంద స్వరూపమైన సౌఖ్య సముద్రములో ఎప్పుడూ తేలియాడించదవో కదా, అంతయు నీ దయ అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తరువాత పద్యం, నీ పంచంబడియుండగా కలిగినన్ భిక్షాన్నమే చాలు నిక్షేపం బబ్బిన రాజకీటములనే సేవింపగానోపన్ ఆశాపాశంబుల చుట్టి త్రిప్పకము సంసారార్థమై బంటుగా చేపడ్డన్ దయగల్గెనేని మదిలో శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వర, నీ చూరు కింద నిలబడగలిగినచో నాకా అదృష్టమే చాలు. భిక్షాన్నమైనను తిని బ్రతకగలను. పురుగుల వంటి అధములైన ఈ రాజులను సేవింపలేను. నీవు నీ సేవకునిగా అంగీకరించినంత దయగలిగినచో నన్ను ఇంకా ఆశాపాశములతో బంధించి ఈ సంసార తాపత్రయములో పడవేయక విముక్తిని చేయము తండ్రి అంటూ వేడుకుంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో. ఇలాగే మరికొన్ని పద్యాలను భావాలను తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.